అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం నవంబర్ మాసం ఇరవై తొమ్మిదవ తేదీ శనివారం రోజున వృశ్చిక రాశి వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. విశాఖ నాలుగవ పాదము లేదా అనురాధ ఒకటి రెండు మూడు నాలుగు పాదములు లేదా జ్యేష్ఠ ఒకటి రెండు మూడు నాలుగు పాదముల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందేదను. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. శ్రీ మహాకాళి అమ్మవారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడిన విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి, మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. ముందుగా నేటి పంచాంగం. నెల నవంబర్ తేదీ ఇరవై తొమ్మిది, సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు, తిథి శుద్ధ నవమి, నక్షత్రం పూర్వభద్ర, కరణ బాలవ, పక్షం శుక్లపక్షం, యోగం హర్షణ, రోజు శనివారం. అదేవిధంగా అభిజిత్ కాలం ఉదయం పదకొండు గంటల ముప్పై మూడు నిమిషముల నుండి పన్నెండు గంటల పద్దెనిమిది నిమిషముల వరకు. అమృతకాలం సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషముల నుండి ఎనిమిది గంటల ఐదు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషముల నుండి ఏడు గంటల నలభై తొమ్మిది నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల ఏడు నిమిషముల నుండి పది గంటల ముప్పై ఒక నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై నిమిషముల నుండి రెండు గంటల నలభై నాలుగు నిమిషం నిమిషముల వరకు. ఈ రోజు దిశ పడమర దిశ అనుకూలంగా లేదు. సూర్యోదయం ఆరు గంటల పంతొమ్మిది నిమిషములకు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై మూడు నిమిషములకు. ఈ యొక్క రాశి వ్యక్తులు ఆనందంగా ముందుకు సాగుతారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆర్థిక అంశాలలో శుభ ఫలితాలను సాధిస్తారు. అభివృద్ధికి సంబంధించినటువంటి అంశాలలో కుటుంబ సభ్యులను కలుపుకుని వెళ్ళటం చాలా మంచిది. ఇతరుల మాటలను పట్టించుకోవద్దు. గిట్టిన వారు మిమ్మల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చేస్తారు. అనారోగ్య సమస్యలు తొలగున మిశ్రమ ఫలితాలు సిద్ధిస్తాయి. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. విజయాన్ని సాధిస్తారు. తోటి వారిని కలుపుకుని పోతే ఇబ్బందులు దరిచేరవు. ఆనందంగా పనిచేసి లక్ష్యాన్ని చేరుకుంటారు. నిర్ణయాలను తీసుకునేటప్పుడు కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. ఇంట్లో ఆహ్లాదకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉత్తమమైనటువంటి భవిష్యత్తు ఏర్పడుతుంది. ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం. ఒత్తిడిని దరిచేయనీయవద్దు. ప్రారంభించినటువంటి పనుల్లో విజయాలను అందుకుంటారు. మీ యొక్క ప్రతిభకు ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో ఒక శుభవార్తను పంచుకుంటారు. శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. చిత్తశుద్ధితో కార్యజయం ఏర్పడుతుంది. ప్రారంభించినటువంటి పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. సన్మార్గంలో ముందుకు సాగి సత్ఫలితాలను సాధిస్తారు. ఆర్థిక వ్యవహారాలు లాభిస్తాయి. నిర్ణీత సమయానికి పనులు పూర్తి చేస్తారు. కుటుంబ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది.
ఎవరితోనూ విభేదించవద్దు. మిమ్మల్ని ఆదరించే వారి సంఖ్య పెరుగుతుంది. ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. అవసరానికి తగిన సహాయం లభిస్తుంది. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదేవిధంగా శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. ఎటువంటి పరిస్థితుల్లోనూ మనోధైర్యాన్ని కోల్పోరాదు. ప్రారంభించినటువంటి పనులు అనుకూలంగా ముందుకు సాగున ఒక వార్త ఆనందాన్ని కలిగిస్తుంది. సాహసోపేతమైనటువంటి నిర్ణయాలతో లాభదాయకమైనటువంటి ఫలితాలను అందుకుంటారు. మీ యొక్క రంగాలలో పెద్దల సహకారం లభిస్తుంది. ప్రణాళికతో ముందుకు సాగి ఆస్తిని వృద్ధి చేస్తారు. కీలక నిర్ణయాలు తీసుకునేటప్పుడు జాగ్రత్త వహిస్తారు. ఉద్యోగంలో ఇబ్బందులు తొలగున అర్హతకు తగినటువంటి ప్రతిఫలాన్ని అందుకుంటారు. కొన్ని సంఘటనలు జ్ఞానోదయాన్ని కలిగిస్తాయి. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలను తీసుకుంటారు. మానసికంగా దృఢంగా ఉంటారు. బాధ్యతలు పెరిగిన ప్రారంభించినటువంటి పనులు సకాలంలో పూర్తి చేస్తారు. మనశ్శాంతి లభిస్తుంది. మనస్సును లక్ష్యంపై కేంద్రీకృతం చేస్తారు. స్థిర సంకల్పంతో వ్యవహరిస్తే విజయాన్ని అందుకుంటారు. ధర్మసిద్ధి ఏర్పడుతుంది. మొహమాటాన్ని దరిచేయనివ్వద్దు. అదేవిధంగా సకాలంలో పనులు పూర్తి చేస్తారు. వ్యాపారంలో లాభదాయకమైనటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. మీ యొక్క రంగాలలో ప్రోత్సాహకరమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. బంధుమిత్రులతో కలిసి శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. అదృష్టవంతమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఆర్థిక యోగాలు ఏర్పడిన అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటారు. దూరపు బంధువుల నుంచి ఆశ్చర్యకరమైనటువంటి విషయాలను తెలుసుకుంటారు. చేపట్టినటువంటి పనుల్లో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. ఖర్చుల విషయంలో పునరాలోచన చేస్తారు. వ్యాపారంలో వ్యయ ప్రయాసలతో కాని పనులు పూర్తి చేస్తారు. ఉద్యోగస్తులకు నూతన బాధ్యతలు ఏర్పడిన అంచనాలు నిజమవున చిన్ననాటి మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు అనుకూలత ఏర్పడుతుంది. వ్యాపారం మరింత ఆనందంగా పనిచేసి లాభాలను అందుకుంటారు. నిరుద్యోగులకు ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. అధికారుల నుంచి శుభవార్తలు అందున అన్ని వైపుల నుంచి ఆదాయం పెరుగుతుంది. పెద్దల సహాయంతో సఖ్యతగా వ్యవహరించి ప్రశంసలు అందుకుంటారు. నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. వ్యాపారం పుంజుకుంటుంది. నిరుద్యోగులకు నూతన అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యమైనటువంటి పనుల్లో ప్రయత్నకారి సిద్ధి ఏర్పడుతుంది. అదేవిధంగా వృత్తి వ్యాపారం మరింత అనుకూలంగా సాగున ధన వ్యవహారాలు అనుకూలంగా సాగున అధికారుల అండదండలతో అనుకూలమైనటువంటి మార్పులు చోటు చేసుకుంటాయి. ధన వ్యవహారాలు సంతృప్తిని ఏర్పరుస్తాయి. కుటుంబ సభ్యులతో వివాదాలను పరిష్కరిస్తారు. అదేవిధంగా నూతన విషయాలపై దృష్టిని కేంద్రీకరిస్తారు. వ్యాపార విస్తరణకు అవరోధాలు తొలగున ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభిస్తుంది. నిరుద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. విలువైనటువంటి గృహోపకరణాలను కొనుగోలు చేస్తారు. సోదరులతో స్థిరాస్తి వివాదాలు తొలగున నిరుద్యోగులకు లభించినటువంటి అవకాశాలను సద్వినియోగం చేసుకుంటారు.
వాహన ప్రయాణాలలో జాగ్రత్త అవసరం. నూతన కార్యక్రమాలను ప్రారంభించి సకాలంలో పూర్తి చేస్తారు. గృహంలో శుభ కార్యక్రమాలను నిర్వహిస్తారు. చిన్ననాటి మిత్రుల నుంచి ధన సహాయం లభిస్తుంది. స్థిరాస్తి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. నూతన వ్యాపారానికి పెట్టుబడులు అందున వృత్తి ఉద్యోగాలలో అంచనాలు నిజమవున. అదేవిధంగా మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. స్వస్థాన ప్రాప్తి కలదు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలలో కుటుంబ సభ్యుల సలహాలు మేలు చేస్తాయి. వృత్తి వ్యాపారంలో నూతన ప్రోత్సాహకాలు అందున ఉద్యోగమున వివాదాలు సర్దుమణుగున నూతన వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబ వ్యవహారాలు అనుకూలంగా సాగున ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో సోదరుల సహాయంతో ముందుకు సాగుతారు. అవసరానికి రావాల్సినటువంటి సొమ్ము లభిస్తుంది. స్థిరాస్తి వివాదాలు పరిష్కరిస్తారు. గృహ వాతావరణం సంతోషంగా ఉంటుంది. ఆలోచనలను ఆచరణలో పెడతారు. బంధుమిత్రుల నుంచి శుభవార్తలను అందుకుంటారు. వృత్తి వ్యాపారంలో ఆత్మవిశ్వాసంతో నిర్ణయాలను తీసుకుంటారు. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగున. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదేవిధంగా ధన సంబంధిత విషయాలు సంతృప్తికరంగా సాగున. వ్యాపారంలో నూతన పెట్టుబడులు అందున వృత్తి ఉద్యోగాలలో హోదాలు పెరిగిన కొన్ని వ్యవహారాలలో అవరోధాలు ఉన్నప్పటికీ నిదానంగా పూర్తి చేస్తారు. సంతానానికి నూతన విద్యా అవకాశాలు లభిస్తాయి. పాత మిత్రుల నుంచి శుభ కార్యక్రమాల కొరకు ఆహ్వానాలు అందున నష్టాలను భర్తీ చేస్తారు. ఉద్యోగస్తులకు శుభవార్తలు అందిన ఆర్థిక పరంగా అనుకూల వాతావరణం ఏర్పడుతుంది. సంఘంలో ప్రముఖుల నుంచి ఆదరణ ఏర్పడుతుంది. సంతాన ఉద్యోగ వివాహ ప్రయత్నాలు అనుకూలిస్తాయి. బాధ్యతల నుంచి ఉపశమనం లభిస్తుంది. దైవబలం పరిపూర్ణంగా ఏర్పడుతుంది. పట్టుదలతో విజయ సోపానాలను అధిరోహిస్తారు. శుభ కార్యక్రమాలలో పాల్గొని తీపి వార్తలను వింటారు. వ్యాపారంలో అనుభవజ్ఞుల సహకారం లభిస్తుంది. బంధుమిత్రుల నుంచి సానుకూల స్పందన ఏర్పడుతుంది. సౌభాగ్య సిద్ధి ఏర్పడుతుంది. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభప్రదమైనటువంటి కాలమనే చెప్పవచ్చు. ఎప్పటికప్పుడు నూతన పద్ధతులను అవలంబిస్తూ అభివృద్ధిని సాధిస్తారు. ప్రారంభించినటువంటి పనులు సునాయాసంగా పూర్తి చేస్తారు. అనుకూల సమయమనే చెప్పవచ్చు. నూతన కార్యసిద్ధి ఏర్పడుతుంది. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వాళ్ళ ప్రయత్నాలు వృధా ప్రయాసలే అవును. అవసరానికి ధనం లభిస్తుంది. శ్రమతో కూడినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. త్వరతగిన పనులు పూర్తి చేస్తారు. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఈశ్వర ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదములు.